ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Chhaava movie గురించి మన హీరో allu shirish గారు ఒక రివ్యూ ఇచ్చారు. ఆ రివ్యూ ఇస్తూనే మన భారత విద్యా వ్యవస్థ మీద కొంచెం ఏదో కామెంట్స్ అయితే చేశారు, కొద్దిగా నెగిటివ్ వేలో. దాని గురించి మీరు ఏమంటారు?
సి చావా అనే సినిమా ఎందుకు రిలీజ్ అయిందో తెలీదు, ఎలా రిలీజ్ అయిందో తెలియదు, ఎప్పుడు రిలీజ్ అయిందో తెలీదు అన్నట్టుగా వచ్చింది నిజంగా.
ఓకే.
అంటే రిలీజ్కి ముందు కొంచెం హడావిడి చేశారు అంతేగాని పెద్ద ఎత్తున ప్ర ప్రకటనలు ఇచ్చుకోనో ప్రచారాలు అయితే చేసుకోలే, ఒప్పుకోవాలి. ఇది అనూహ్యంగా వచ్చింది.
ఓకే.
ఇప్పుడు బాహుబలి ఆ రేంజ్ ప్రమోషన్స్ చేయాల, ట్రిపుల్ ఆర్ ఆ రేంజ్ ప్రమోషన్స్ చేయాల, డంకీకున్న ప్రమోషన్స్ కూడా చేయాల, కనీసం జవాన్ వీటి ప్రమోషన్స్ చేయాల, ఏదో వచ్చింది అంతే.
ఓకే.
బట్ మనం ఎందుకు అట్రాక్ట్ అయ్యామంటే ఆల్రెడీ పుష్ప హిట్ అయ్యి రష్మిక మందన్న ఉండేసరికి ఆమె వీల్ చైర్లో ఆ రోజు అక్కడికి వచ్చేసరికి మనం కొంచెం దృష్టి సారించాం, అంతకుమించి వేరే విషయం ఏం లేదు. ఇక
ఓకే.
అసలు విషయంలోకి వెళ్తే శంభాజీ అసలు ఆ చరిత్ర వింటుంటే చూస్తుంటే నువ్వు చూడు ఒకసారి, ప్రతి థియేటర్ అందరు కళ్ళెమ్మలు నీళ్లు పెట్టుకొని వస్తున్నారు, ఏడ్చి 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 మొహం రెడ్ అయ్యి ముక్కు రెడ్ అయ్యి వస్తున్నారు. అంతగా కనెక్ట్ అయిపోయింది సినిమా.
ఓకే.
ఎవరు అంటే కలెక్షన్స్ పక్కన పెట్టేసి ఒక సినిమా గురించి ఈ మధ్య కాలంలో ఇంతలా చెప్పుకోవడం నేను ఇదే చూడడం. పోనీ అదేం సినిమా, ఏమన్నా సెంటిమెంట్ సినిమా? నథింగ్. మన చరిత్ర, మనం తెలుసుకోవాల్సిన చరిత్ర. సో ఇది చూసిన allu shirish ఏమన్నాడు అంటే, ఇప్పుడు ఔరంగజేబు, అక్బరు వీళ్ళంతా ఎవరు? భారతదేశం మీద దండెత్తుకొచ్చారు, దండయాత్రకు వచ్చారు ఎక్కడి నుంచో, అవునా? అలాంటి వాళ్ళ చరిత్రలు మన పాఠ్య పుస్తక పుస్తకాల్లో ఉన్నాయి, పిల్లలు చదువుతున్నారు అక్బర్ ఔరంగజేబు అని, అవునా?
అవును. అవును.
అలాంటిది శంభాజీ లాంటి యోధుడి కథలు ఎందుకు రాయట్లేదు?
ఓకే.
అండ్ ఇంకొకటి, మనకి రుద్రమదేవి సినిమా చూస్తే తప్ప గోన గంగారెడ్డి గురించి తెలియదు. పాఠ్య పుస్తకాలు ఎక్కడ గోన గంగారెడ్డి గురించి లేవు.
అవును.
నిన్న చాలా రేర్గా పదాలు విన్నాం కానీ చాకలి ఐలమ్మ మొన్న రజా గారి సినిమాలో చూస్తే తెలిసింది. అప్పుడప్పుడు ఎక్కడో అడపతడప వినపడేది పేరు, అసలు ఆవిడెవరు ఏంటి అనేది తెలియదు.
ఓకే.
చాలా మహామహులు ఉన్నారమ్మా మనకి, వాళ్ళందరి చరిత్రలు తెలియదు మనకి.
అవును.
అంతెందుకు, బాలకృష్ణ సినిమా తీస్తే తప్ప గౌతమిపుత్ర శాతకర్ణి ఎవరో తెలియదు.
హ్మ్.
శాతకర్ణి గురించి తెలియదు చాలామందికి.
ఆ!
సో ఇట్లా ఇప్పుడు సినిమాలు వస్తున్నాయి, ఇంతమంది చరిత్రలు చెప్తుంటే సినిమాలు వచ్చాక మనకు తెలుస్తున్నాయి.
హ్మ్.
అది దేవుడి దేవాల సినిమాలు హిట్ అయితే తెలుస్తున్నాయి.
హ్మ్.
పాఠ్యాంశాల్లో పాఠ్య పుస్తకాల్లో ఎందుకు ఇలాంటి యోధుల చరిత్రలు అచ్చయించట్లేదు? పిల్లలు నేర్చుకునేవి కదా, స్ఫూర్తి తెచ్చుకుంటారు కదా వీళ్ళని చూసి, వీళ్ళని చూసి కదా మనం స్ఫూర్తి తెచ్చుకోవాలి.
హ్మ్.
ఎక్కడి నుంచో వచ్చిన ఔరంగజేబు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అక్బర్లు, వీళ్ళంతా మనకెందుకు?
హ్మ్.
మన దగ్గర ఉన్న మన యోధులు కదా మనకు కావాలి అని చెప్పేసి ఈయన ఒక మాట అన్నాడు.
హ్మ్. హ్మ్.
నిజమే చెప్పాలి అంటే.
హ్మ్.
అండ్ ఎంతోమంది యోధులు, ఒకరు కాదు ఇద్దరు కాదు, గొప్ప గొప్ప వాళ్ళందరికీ మన భూమి అడ్రస్.
హ్మ్.
కానీ మనం వాళ్ళని వదిలేసి ఎక్కడెక్కడ ఎవరెవరి గురించో చదువుకుంటూ చదువుకుంటూ పెరుగుతూ వచ్చాం. సో ఇతను చెప్పిన ఇతను చెప్పాడని ఇప్పుడు వ్యవస్థ మొత్తం మారాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ!
అట్లీస్ట్ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్స్ అవుతూ ఉంటాయి కదా, ఇప్పుడు ending next academic year start అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి టైంలోనైనా సరే నెక్స్ట్ ఆరో తరగతి ఏడో తరగతి పిల్లలకి ఇలాంటివన్నీ అచ్చయించారనుకోండి కథలు బాగుంటాయి.
ఓకే.
మీకు ఇంకో విషయం చెప్పనా, శాకుంతలం సినిమా ఫ్లాప్.
హ్మ్.
ఎందుకు ఫ్లాప్ తెలుసా? అసలు ఏం లేదండి టెక్నికల్గా, అది బాగాలేదు ఇది బాగాలేదు ఇది బాగాలేదు అనుకుంటూ శాకుంతలాన్ని చూశారు.
హ్మ్.
శాకుంతలం సినిమాని ఎవరు చూడలా.
ఓకే.
భరతుడి స్టోరీ మంచి కథ అది.
హ్మ్.
నీకు పుస్తకాల్లో చదివి చదవడం కంటే, కార్టూన్లో చూపించడం కంటే తెర మీద కొంత గొప్ప తెలిసిన ఆర్టిస్టులు పర్ఫామ్ చేస్తుంటే బాగుంటుందిగా, వీధి నాటకం కంటే బెటరే.
అవునా? హ్మ్.
అది చూసి ఆ కథ ఏంటో తెలుసుకున్నది, ఓహో ఇదా స్టోరీ అంటే సరిపోద్ది. అలా కాకుండా ఇక్కడ technical values, the screenplay, the story, the మలుపు తెలుపు ఇవన్నీ చూసి అసలు శాకుంతలాన్ని ఎవరు చూడలే. అది తెలుసుకోవాల్సిన స్టోరీ.
హ్మ్.
మన వాళ్ళు సినిమాలు ఇలా చూస్తున్నారు.
ఓకే.
సో ఎప్పుడైనా చరిత్రకి సంబంధించిన సినిమాలు వస్తే ఆ క్వాలిటీలు ఇవన్నీ పక్కన పెట్టేసి చూడండి.
హ్మ్.
ఎందుకంటే మీకు చరిత్ర చెప్పడానికి వాళ్ళు వచ్చారు, మీరేమో దాంట్లో కమర్షియల్ వాల్యూస్ అన్ని వెతికేసి అసలు చరిత్రని చదవట్ల.
హ్మ్.
ఇది పరిస్థితి.
ఓకే. ఓకే. Thank you అండి.